బట్టలు ఉతికే ముందు శాంతి ఏ జోబులో ఏముందో చూస్తుంది. డబ్బులుండి తడిచిపోతాయేమోనని ఆవిడ భయం. అలానే కొడుకు చొక్కాలో కూడా చూసింది. వెంటనే తెల్లబోయింది. అప్పుడే నిద్రలేచిన వాసు ఏంటమ్మా చూస్తున్నావ్ అన్నాడు. తన కోపాన్ని దిగమింగుకొని, జోబులో గుట్కా ప్యాకెట్ ఉంది, పాడు అలవాటు ఎప్పటినుంచిరా? 10 ఏళ్ల వయసులో నీకు గుట్కా తగునా అంది నెమ్మదిగా మందలిస్తూ. దానికి వాసు ఏమన్నాడు? అదేం లేదమ్మా, బడికి వెళ్ళొచ్చాక ప్రెస్లో వెళ్ళి పనిచేస్తున్నాను కదా, సంపాదిస్తున్నాను కదా, ఇది నోట్లో వేసుకుంటే హుషారుగా సువాసనగా ఉంటుంది అన్నాడు నవ్వుతూ. బిడ్డతో ఎలా మాట్లాడాలో తెలిసిన శాంతి మెల్లగా కోపాన్ని దిగమింగి, రోజుకి ఎన్ని తింటావేంట్రా అని అడిగింది. దానికి వాసు నసుకుతూ, ప్యాకెట్ 3 రూపాయలే, రోజుకి 10 పైనే అవుతాయి. చంటిగాడితో అలవాటైంది, వాడే నాకు ఈ అలవాటు నేర్పాడు. ఆ తర్వాత ఇప్పుడు నా జోబులో నుంచి బలవంతంగా లాక్కొని గుట్కా కాజేస్తుంటాడు. ఏం చేసేదమ్మా, వాడితో వేగలేకపోతున్నాననుకో అన్నాడు బాధగా. చూసారా చంటిగాడు ఎంత పని చేశాడో? మన పిల్లలు కూడా ఇలాంటి చంటిగాళ్లతో స్నేహం చేస్తే ఇటే అయిపోతారు. కాబట్టి కాస్త అమ్మలు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి మీ పిల్లల్ని. ఇక శాంతి అక్కడి నుంచి తప్పుకుంది. ఉతకాల్సిన బట్టలు కూడా అక్కడే వదిలేసింది. ఎందుకంటే ఆమెకి చాలా కోపం వచ్చి మెదడు బాగా వేడెక్కిపోయింది. ముందుగా ఆ చంటిగాడి స్నేహం మాన్పించాలని, ఆ తర్వాత ఈ గుట్కా నుంచి కూడా తన కొడుకుని బయటపడేయాలని అనుకుంది. కానీ ఎలా? ఎంత ఆలోచించినా ఆవిడకి ఏం తట్టలేదు. అందుకోసమని కొడుకుతో రోజు గుట్కా నమలడం వల్ల వచ్చే రోగాల్ని వివరించేది. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. వాసు రోజు రోజుకి గుట్కాకి మరింత అలవాటు పడిపోయాడు. గుట్కా నమలడం వల్ల ఎలాంటి రోగాలు వస్తాయో చెప్పినా కూడా వినట్లేదు. ఇక అందుకని శాంతి బాగా ఆలోచించింది. ఓ రోజు రాత్రి ఏం చేయాలో అది చేసింది. గుట్కాకి అలవాటు పడిన చంటి నిద్ర లేవగానే వాసు దగ్గరికి వచ్చేశాడు. ఇద్దరూ కలిసి బడికి పోయే ముందు ఓ గుట్కా ప్యాకెట్ని చింపి చెరి సగం వేసుకున్నారు. నోరు మండిపోయింది ఇద్దరికి. వెంటనే ఉమ్మేశారు. నీళ్లు తాగి కాసేపు అటు ఇటు తిరిగితే కాని ఆ మంట పోలేదు. అయితే ఇలా కారం కలిపింది శాంతియే అని వాసుకి తెలుసు. కానీ ఈ చంటిగాడి పీడ విరగడ చేసుకోవడానికి, అమ్మకి ఇష్టం లేని అలవాటు మానేసుకోవడానికి వాసు కూడా ఇలా తెలియనట్లుగా నటించాడు. మంట తగ్గిన తర్వాత చంటి, రే వాసు రారా, వెళ్ళి ఇవి అమ్మిన ఆ షాప్ వాడిని తాట తీసేద్దాం అని పిలిచాడు. దానికి వాసు ఏమన్నాడు? వద్దులే చంటి, ఇవి తినడం వల్ల మనకేమన్నా ఆరోగ్యమా అందమా? ఎందుకు ఇవి తినడం? పైపెచ్చు ఇవి తినడం వల్ల మనం వీటికి బానిసలమైపోతాం, మనల్ని మనం నిగ్రహించుకోవడం కోల్పోతాం. ఈ రోజే ఇది అలవాటైతే రేపు ఇంకేది అలవాటు అవుతుందో. కాబట్టి ఈ అలవాటుని ఇక్కడికే మానేద్దాం. నాకైతే అదే ఇష్టం. నేను ఈ రోజు నుంచి గుట్కా నమలడం మానేస్తున్నాను. మరి నువ్వేం చేస్తావో నాకు తెలీదు అన్నాడు వాసు.
చంటి చిన్నబుచ్చుకున్నాడు. వాసు మాత్రం చంటి పీడ విరగడైనందుకు, గుట్కా మానేసినందుకు చాలా సంతోషపడ్డాడు. ఇదంతా ఆ దగ్గర నుంచే గమనిస్తున్న శాంతమ్మ కూడా హాయిగా ఊపిరి పీల్చుకుంది.